బట్ నా కార్ ప్రేమిస్తే మాత్రం డ్రాప్ అయిపోయే ఆ కార్ అది కాదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అమ్మ తోడే అందంగా ఉన్నావు నీ ఎంత నువ్వే ప్రపోజ్ చేసావు రేపు పొద్దున్న కార్ అది కాదని తెలిసిన తర్వాత ఫీల్ అవుతావు స్ట్రైట్ గా చెప్పు నువ్వు నిజంగా నన్నే లవ్ చేస్తున్నావా నో నేను ఓట్లు తాగేస్తాను ఎక్స్క్యూజ్ మీ కాఫీ పిలిచింది నేను కాఫీ ఆర్డర్ ఇవ్వాల్సింది కూడా నేనే ఇందాక చెప్పిన ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఇప్పుడు ఫ్రెష్ గా రాసుకో టూ కాఫీ ఇదిగో కాఫీ చిక్కగా స్ట్రాంగ్ గా ఉండాలి ఒక గంట లేట్ అయినా పర్లేదు చూడు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ మళ్ళీ ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు ఒకసారి కలిసాం కదా ఇంక ఇలాంటి అవసరం ఉండాలి నిన్ను సంధ్య ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసు నీకు తెలిసిన దానికంటే ఇంకా చాలా అందంగా ఉన్నావు ఇలా చెప్తే అమ్మాయిలు పడతారా ఏమో ఐ లవ్ ల చూద్దాం లేధావిని నాకు అర్థం కాకపోవటం ఏమిట్రా వీడేమిట్రా అస్తంత పోగొట్టుకున్నట్టు అలా చెట్టు కింద ఒంటరిగా ఐదేళ్ళలో ఏడుస్తున్నాడు నాకు అర్థం కాని ఐదు రోజులు నీకు ఏమర్థం అయితే పద పదా వెళ్లి వాడిని అడుగుదాం రా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నా ఏమిట్రా రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ చేసి చంపేసావా చేసావా అంతకంటే బాబు జరిగిపోయా సార్ మరి రోడ్డు మీద నీ కుటుంబం మొత్తం యాక్సిడెంట్ లో పోయారా అలా జరిగిన బాగుండే సార్ అత్తగట్ట కోర అంతకంటే కూర నోర్మల్ జరిగి చెప్తావరా మాటి కాలేజీలో అసలు నీకేం కావాలరా నీ చెప్ప పిలిపించుకోవాలి నేను పిలవను ఆరు నెలల నుంచి ఒక్కసారి పిలవా ప్లీజ్ ఆరు సెకండ్ టైం ఇస్తున్నాను ఇక్కడ నుంచి కదలకపోయావా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అయినా కదలు కదలవా హలో హలో పంజాపేట పోలీస్ స్టేషన్ అండి ఏంటి చెప్పండి నేను బిఎన్ఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ స్టూడెంట్ని మాట్లాడుతున్నానండి ఇక్కడ వెనువ వెంటపడి ఏడిపిస్తున్నాడండి ఆ యాసిడ్ బస్తా అంటున్నాడా లేదండి అన్నయ్య అనుమంటున్నాడు ఇది కంప్లయింటా ఫోన్ పెట్టాయి పోలీసులు ఏమన్నారు నిష చెప్పు ఒక్కసారి అన్నయ్య అని పిలు మళ్ళీ జన్మలోని కనబడు హ చెప్పేస్తున్నావా చెప్పు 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 ఐ లవ్ యూ ఒరేయ్ నీకు దండం పెడతాను నిజం చెప్పరా ఐదేళ్ల రజు చూస్తున్నాను రోజు కాలేజీకి వస్తావు అమ్మాయిలకు గులాబీలు ఇస్తావు అన్నయ్య సెల్ ఫోన్ నంబర్ తీసుకుంటావు సెల్ ఫోన్ లేని వాళ్ళ కొత్త సెల్ ఫోన్ అసలు ఇదంతా తృప్తి ఎందుకంటా అమ్మాయిల చేత అన్నయ్య అనిపించుకోవటం అదే తృప్తిరా అది పొందేవాడికే తెలుస్తుంది అరే ఈ పోయిన సబ్జెక్టులన్నీ పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా ఆయన ఆ చేస్తే మంచి జీతం వస్తుంది ఎంత వస్తుంది ఓ పది వేలు వస్తాయి ఆ తర్వాత తర్వాత ఆ కష్టపడితే ఇంకో పదివేలు వస్తాయి సార్ నేను అమ్మాయిలతో మాట్లాడి వాళ్ళ సెల్ నంబర్ తీసుకోవడం వల్ల నాకు నెలకొచ్చి జీతం ఎంతో తెలుసా అది ఎంత వస్తుంది లక్ష ఎలా వస్తుందిరా సి ఆన్ సిల్వర్స్ వెండి తెరిపే చూడండి సార్ ఆ అందరూ వచ్చినట్టే కదా టీవీ నైన్ కెమెరా ఎవరి దగ్గర లేదు కదా పేరు కావేరి ఉండేది గోదావరి

నెక్స్ట్ పేరు తాయారు ఉండేది బెంగళూరు వాళ్ళ ఆడ పెద్ద ఫైనాన్షియల్ బెంగళూరు సిటీలో పెద్ద పెద్ద షాపులు నాలుగు ఉన్నాయి అంతేకాదు సిటీ స్కర్ట్స్ లో నలభై ఉన్నాయి ఇంట్లో ఇరవై లక్షల దాకా వస్తాయి రాగి పాట నాలుగు వేలు వేలు పదివేలు పదివేలు ఒకటోసారి పరండి రా మూడోసారి లాంటి హైట్ నయనత లాంటి నడుము చార్మీ లాంటి చిక్స్ కాకపోతే ఆస్తి ఆస్పత్రులు ఎక్కువ లేవు గవర్నమెంట్ హాస్టల్లో స్టేయింగ్ రా లో స్టేయింగ్ రాఖీ ఏంట్రా అందరూ సైలెంట్ అయిపోయారు శృతి సూపర్ ఫిగర్ రా ఎవరు పాడండిరా ఆస్తి లేనప్పుడు తొక్కలు అంద ఉంటే ఏంటి లేకపోతే అమ్మ నాకు అరే మీరు ప్రేమిస్తుంది అమ్మాయిలు కాదురా వాళ్ళకున్న ఆస్తి పాస్తుంది అమ్మో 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 ఇవాళ నోరారా ఒక్కసారి అన్నయ్యని పిలువమ్మా తాట వైసున్న నువ్వు నాకనేవేంటి చి ఆ అవసరమా అవసరమే పక్దస్ ఏ ఇంగ్లీష్ రాదా నీకు లెక్కలొచ్చా ఎక్కలు కూడా తెలుసు ఏ దాని రేటు తెలుసా ఎంత ఉంటది అండి వెయ్యి రూపాయలు ఉంటది ఇరవై వేలు వాట్ ట్వంటీ థౌజండ్ ఇరవై వేలా ప్యాక్ చేయమంటారా వద్దులే అమ్మో ఎక్స్క్యూజ్ మీ సార్ నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను మీరేదో ఏదో కన్ఫ్యూజన్ అంటున్నారు మే హెల్ప్ యూ పర్లేదు చెప్పండి పెద్ద పీకే పని లేదు నా కూతురికి బర్త్డే గిఫ్ట్ కొనివ్వాలి మీరు మిడిల్ ఏజ్ లో ఉన్నారు కాబట్టి మీ కూతురు డెఫినెట్లీ టీనేజ్ లో ఉంటుంది ఐ రైట్ వన్ సెకండ్ సార్ ఇది మీ అమ్మాయికి ఇవ్వండి డెఫినెట్గా నచ్చుతుంది ఆలోచిస్తారేండి సార్ తీసుకోండి టేక్ దిస్ ప్రాబ్లం ఏంటి ఫోర్ ఇయర్స్ గా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ఫోర్ మంత్స్ లో కాలేజ్ కూడా అయిపోతుంది మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం కానీ ఈ పెళ్లి వీళ్ళ నాన్నకి ఇష్టం లేదు ఎందుకు నేను అనాథని ఓ అనాథికిచ్చి పెళ్లి చేయనని మా నాన్న నిక్కచ్చిగా చెప్పేశాడు అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం నీ హెల్ప్ కావాలి ప్రేమించుకోవడం తప్పు కాదు ఇలా పెద్దల్ని ఎదురించి పెళ్లి చేసుకోవటం పెద్ద తప్పు ఏం చేయమంటారు మా ప్రేమని అర్థం చేసుకోలేని పెద్దవాళ్ళ కోసం మా జీవితాన్ని అర్థం లేకుండా చేసుకోమంటారా మీరు నాన్న ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను ఇంకా ఇప్పుడు ఆయన ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు

అలాగండి వచ్చేస్తాం అండి టూ మినిట్స్ టూ మినిట్స్ పంత్రం గారు మీరు కానివ్వండి ఒకటి ఆ కలిస్తే అన్నం పెడతా సూచి ప్రధావ్యాధి నీడలు వాళ్ళకు ముందు తాళికట్టు నాయన వచ్చేస్తాం సార్ వచ్చేస్తాం బయలు జరిగిపోయినండి ఏట్రా ప్రాబ్లం ఏ లేదురా ముందు తాళికట్టు చెప్పండి ప్రాబ్లం ఏంటి మీ ఫాదర్ హార్ట్ అటాక్ ఉన్న పోయిడా ఎంతైనా మీరు పోసిన ప్రాణం కదా మీ ప్రాణం పోతుందని తెలిసి పరిగెత్తకుండా వచ్చింది పరవాణ్ణి ప్రేమించినంత మాత్రాన కన్నవాళ్ళ మీద ప్రేమ చావా సార్ దేవుడు మనిషిని భూమి పంపించేటప్పుడు అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు ఇలా ఎంతో మందిని తోడిచి పంపిస్తాడు కానీ వీళ్ళలో ఏ ఒక్కరిని సెలెక్ట్ చేసుకునే అవకాశం మనకి మనకివ్వడు సార్ ఒక్క లైఫ్ పార్ట్నర్ సెలెక్ట్ చేసిన అవకాశం మాత్రం ఉంది సార్ కొన్ని ఒక్క అవకాశాన్ని కూడా మీరు తీసేసుకుంటే మా పరిస్థితి సార్ వీడు అలాదే సార్ కానీ అంటరానుడు మాత్రం కాదు కులం గోత్రం లేకపోయినా గుణం ఉంది వీడి చదువులో ఫస్ట్ స్పోర్ట్స్లో ఫస్ట్ మీ కూతురిని ప్రేమించడంలో కూడా ఫస్ట్ సార్ వీడి గుండెలో చాలా ప్రేమ ఉంది సార్ పంచడానికి మీ కూతురు తప్ప మీకు లేరు లైఫ్ లాంగ్ వీడు మీ కూతురిని ఆనందంగా చూసుకుంటాడు సార్ ప్రేమను అర్థం చేసుకో మాట చెప్పడం సార్ మీరు మీ కూతుర్ని ఫస్ట్ క్లాస్గా పెంచి ఉండొచ్చు ఫస్ట్ క్లాస్గా చదివించుండొచ్చు కానీ ప్రేమను పంచడంలో మాత్రం సెకండ్ వచ్చారు సార్